ఆలూ పరాటా మళ్ళీ విడిగా కూర చేయకుండా చపాతీలు చేసుకుని కూర చేసుకుని ఇంత ప్రాసెస్ లేకుండా ఆలూ పరాటా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ కూడా. ముందుగా ఈ విధంగా 3 పెద్ద ఆలుగడ్డలు తీసుకుని పెచ్చి తీసుకుని ఈ విధంగా కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నాను. అవి బాగా ఉడికిపోయిన తర్వాత దాన్ని స్మాష్ చేయాలి. స్మాష్ చేసిన తర్వాత దాంట్లో ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ కలిపి ఈ విధంగా అన్నీ కలుపుకుని ముద్దలాగా చేసుకోవాలి.
తగినంత ఉప్పు, చిటికెడు జీలకర్ర కూడా.
ఇప్పుడు చపాతీ పిండి కలుపుకుని చపాతీని కొంచెం థిక్గా ముద్దగా ఒత్తుకుని, అంటే కొంచెం కొంచెం లావుగా ఒత్తుకోవాలన్నమాట. ఆ విధంగా లావుగా ఒత్తుకున్న తర్వాత దాంట్లో ఈ స్టఫ్ పెట్టాలన్నమాట. ఆలుగడ్డ స్టఫ్ దాంట్లో పెట్టాలి. ఆలుగడ్డ స్టఫ్ పెట్టిన తర్వాత అన్ని వైపుల నుంచి దాన్ని మూసేసి తర్వాత దాన్ని కొంచెం లావుగానే ఒత్తుకోవాలి. లావుగా ఒత్తుకుంటే మనకి పరాటా చాలా చక్కగా కాలి మంచిగా రెడీ అయిపోతుంది. కొంచెం 3/4 ఫ్లేమ్లో పెట్టేసేసి ఈ విధంగా ఇంత లావుగా మనము దీన్ని ఒత్తుకోవాలన్నమాట. ఇట్లా ఒత్తుకుంటే మనకి చక్కగా పరాటాలు తినటానికి చాలా బాగుంటాయి. దీన్ని పెరుగుతోటి, పెరుగులో కొంచెం జీలకర్ర వేసుకుని ఉప్పు వేసుకుని ఆ పెరుగులో ఇది నంచుకుంటే ఈ చపాతీ తింటే చాలా బాగుంటుంది. పక్కన నిమ్మకాయ లాంటి ఊరగాయ కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈ విధంగా ఆలు పరాటా తయారు చేసుకోవచ్చు. దీన్ని కాల్చేటప్పుడు కొంచెం కొత్తిమీర ఆ విధంగా పైన వేసి ఒక్కసారి దాన్ని ఈ విధంగా రోల్ చేసిన తర్వాత ఇలా కాల్చేసుకుంటే మనకి ఆలు పరాటా రెడీ అయిపోతుంది. పిల్లలు పెద్దలందరూ చాలా ఇష్టంగా తినే ఆలు పరాటా చాలా ఈజీ recipe, హెల్దీ recipe కూడా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి aloo paratha with curry and lemon chutney. Thanks for watching.